శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఆలస్యం చేయకుండా ఈ వజ్రాన్ని తాకుబిడ్డ, నువ్వు ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితాన్ని దగా దగా మెరిసే ఒక వజ్రంలా నీకు తిరిగి ఇవ్వబోతున్నానమ్మా. ఆనందంగా అందుకో. ఈ అవకాశాన్ని జార విడుచుకోకమ్మా. బిడ్డ, నీ జీవితాన్ని ఒక వజ్రంలా నీకు తిరిగి ఇవ్వబోతున్నాను. ఈరోజు నీకోసమే వచ్చాను తల్లి. ఈ ప్రపంచమంతా కూడా నేను ఉన్నాను కదా. నీ జీవితంలో నీతో పాటు నేను కూడా నడుస్తున్నానమ్మా. ఇక నీ జీవితం నువ్వు అనుకున్నట్లుగా మారబోతుంది. నీకు ఊహ తెలియని రోజుల్లో ఎంత సంతోషంగా అయితే ఉండేదానవో, నీకు ఊహ తెలియని రోజుల్లో ఎంత ఆనందంగా అయితే నువ్వు అనుభవించావో, ఎలాంటి కష్టాలు లేకుండా, అంటే కష్టం అంటే ఏంటో తెలియకుండా నువ్వు నీ జీవితాన్ని గడిపావు కదమ్మా. అచ్చం అలాంటి జీవితాన్నే నీకు మళ్ళీ తిరిగి ఇవ్వబోతున్నాను. పసిపిల్లలా మారం చేయకమ్మా. ఏ చింత లేకుండా సంతోషంగా ఉంటావు. అలాంటి జీవితాన్ని మళ్ళీ నీకు ఇవ్వబోతున్నాను బిడ్డా. అవును బిడ్డా, నీ జీవితం నువ్వు అనుకున్నట్లుగానే మారబోతుంది. నీ భారాన్నంతా నిన్ను మోయడానికి సిద్ధంగా ఉన్నాను. నీ మంచి మనసుకు ఇలాంటి బహుమతి ఇవ్వాలని నేను ఎప్పటినుంచో అనుకుంటూ ఉన్నాను తల్లి. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. నీకు ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా సంతోషంగా అవి నాకు అప్పగించే తల్లి. నేను మోస్తాను, ఎంతో ఆనందంగా మోస్తాను. నువ్వు సంతోషంగా ఉండాలంటే ఇంకా దానికి పది రెట్లు కష్టాన్ని మోయడానికి సిద్ధంగా ఉన్నాను తల్లి. నువ్వు దేని గురించి కూడా బాధపడకు. నీ తండ్రి ఉండగా ఒక పూచిక పుల్ల కూడా నీపైన వాలనివ్వను తల్లి. ధైర్యంగా ఉండు. నీ తండ్రి చెప్పినట్టుగానే నీకు ఒక అద్భుతమైన జీవితాన్ని ఏర్పాటు చేసి ఉన్నాను కదా. ఎందుకు తల్లి భయం? నువ్వు ఇష్టపడిన జీవితాన్ని నీకు అందించాలని నేను అనుకుంటున్నాను. అప్పుడే నీలో ఉన్న తీరని సమస్యలకి నేను ఒక మంచి తీర్పునిస్తాను. ఎవరి దగ్గర కూడా వివాదం, కోపం వద్దమ్మా. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎంతోమంది వారి జీవితంలో విసుగు చెంది ఉన్నారు. అలాంటి ఎంతోమందిని దగ్గరికి వస్తారు కాబట్టి దయచేసి నీ అందమైన జీవితాన్ని ప్రశాంతంగా జీవించు.
వాళ్ళతో వాగ్వాదానికి అస్సలు నువ్వు వివాదం చేసుకోకు తల్లి. ఎలాంటి కష్టానైనా సరే ఎదిరించి పోరాడు. నీకు తోడుగా ఎప్పుడు కూడా నేను ఉంటాను కదా బిడ్డా. నువ్వు ఎప్పటి వరకు ఎన్నో సమస్యలు కష్టాలు ఎదుర్కొంటూ ఉన్నావు కదా, వాటన్నిటినీ తలుచుకుని దిగులు పడకమ్మా, భయపడకు. నీ సాయి తండ్రి నీతోనే ఉండి ఒక వజ్రం లాంటి జీవితాన్ని నీకు అందిస్తాను. నిజమే తల్లి, నేను ఎన్నోసార్లు నా వాక్కు చెప్పాలి కదా, నీ జీవితం నీది మాత్రమే కాదు మన ఇద్దరిది అని. నీ సాయి తండ్రి ఎప్పుడు కూడా వదలను బిడ్డా. నా చేతిలో ఉన్న నీ జీవితాన్ని అస్సలు వదలను. ధైర్యంగా ఉండు బిడ్డా. ఈ ప్రపంచంలో నీకు వ్యతిరేకంగా ఏదీ జరగదు, నేను జరగనివ్వను కూడా. ఇప్పటి వరకు నీకు వ్యతిరేకంగా జరిగిన పనులన్నీ ఇప్పటితో మారుతాయమ్మా. అన్నీ మార్చేశాను. నువ్వు అనుకున్నట్లుగానే జరిపిస్తాను. అలానే జరుగుతుంది కూడా. నువ్వు దృఢంగా నమ్ము. ఆ విశ్వాసమే నీ ప్రతి కోరిక కూడా నెరవేరుస్తుంది. నన్ను నమ్ము బిడ్డా. నమ్మకమైన ఆలోచనలు మాత్రమే నీ కోరికలు తీరేలా చేస్తాయి. నువ్వు ఒక వజ్రం లాంటి జీవితాన్ని పొందాలని అనుకుంటున్నావు కదా. వజ్రం తనపై పడే కాంతిని ఏ వైపు పడినా సరే అన్ని వైపుల నుంచి కూడా ప్రకాశిస్తుంది. అలాగే బిడ్డ, ఏ చిన్న అవకాశం దొరికినా సరే అన్ని విధాలుగా దాన్ని ఉపయోగించుకొని నువ్వు ఎదగాలమ్మా. వజ్రంలాగా మెరవాలి. అప్పుడే అందరూ కూడా నీకు సలాం కొడతారు తల్లి. ఈ రోజుల్లో మనిషి మాటలు ఎవరూ వినరు తల్లి. గెలుపు మాట్లాడే మాటే వింటారు. ఈ తండ్రి నీకు ఏం చెప్తున్నాడో అర్థమవుతుందా బిడ్డా? మరి దానికోసమే పోరాడు. ఎన్ని సమస్యలైనా రాని, ఎంత కష్టమైన ఎదురవని వెనకడుగు వేయకమ్మా. నీ లక్ష్యాన్ని చేరుకోవడమే నీ గమ్యమవ్వాలి. ఎంతటి కష్టాన్నైనా ఎదిరించి పోరాడాలి. నీ ప్రతి కష్టంలో ప్రతి అడుగులో నీ సాయి తండ్రి తోడుగా ఉంటాడు బిడ్డా. నీ సమస్యలన్నీ కూడా నేను సరిచేస్తాను కాబట్టి సందర్భాన్ని చూసి భయపడకు. ప్రస్తుతం ఎన్ని కష్టాలైనా నీకు ఉండవచ్చు, వాటిని పూర్తిగా తీసి బయటపడేస్తాను. వాటి గురించి ఆలోచించకుండా నీ లక్ష్యంపైన దృష్టి పెట్టు బిడ్డా. తప్పకుండా నీకు మంచి కాలం వస్తుంది తల్లి. ప్రశాంతంగా ఉండు. అన్నీ నేను చూసుకుంటాను. ఏం జరిగినా సరే మౌనంగా ఉండు. ఎందుకంటే కొన్ని ప్రశ్నలకి మౌనమే సమాధానం చెప్తుంది. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి. నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తుందమ్మా విజయం. అలా వచ్చేలా నేను చేస్తాను. ఎగిరైనా సరే ధైర్యంగా ఆనందంగా ఉండు బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి వజ్రం తాకిన వారందరికీ కూడా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ధైర్యం కలిగినటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.